హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఒంజులు తీసుకున్నాను, 200 రూపాయలు ఇవి. బాగా కూడా తినొచ్చంట. ఇప్పుడైతే ఇవైతే శుభ్రం చేసి కూర అయితే వండుతాను. ఇప్పుడు క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు చేసేసి గబగబా పిల్లడికి బాక్స్ పెట్టాలి కాబట్టి బేగా వంట అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇది కొంచెం కష్టమే చేయడు, ఎందుకంటే మరి బాగా తినొచ్చు కాబట్టి తీసుకున్నాను. ఒక ముల్లే ఉంటుంది దీనికి, ముళ్ళులు అయితే పెద్ద ఉండవండి. గోదావరిలో అరుదుగా దొరుకుతాయి. పిల్లలు ఎక్కువగా ఇవే ఇష్టపడతారండి, ముళ్ళే ఉంటుందని. ఈ రాకపోయినా తీయకపోయినా పర్లేదు, కానీ తీసేసుకుంటే బాగుంటుంది. కానీ ఇవి సరిగ్గా అయితే రావట్లేదు. ఇంక ఇలాగ అనుకుంటే క్లీన్గా సరిపోద్ది. ఇదైతే శుభ్రం అయితే అయిపోయింది. పేగులు చేతి కొట్టు మొత్తం తీసేసాను. ఇదైతే శుభ్రం అయిపోయింది. సగం అయితే అయినాయండి. ఇంక ఇవి ఉన్నాయి, ఇంకా 5 నిమిషాలు ఇవి కూడా అయిపోతాయి. ఇవి క్లీన్ చేసేసాక బట్టల డ్రై మీద కొంచెం లైట్గా ఇలా వాష్ చేసేసి కూర అయితే వండేసుకోవచ్చు. నేను కంగారు పడిపోతున్నాను, పిల్లలకి లేట్ అయిపోద్దని. చేపలు అయితే పూర్తి అయిపోయినాయండి. నేను ఒక అరగంట పడుతుంది అనుకున్నాను, కానీ ఇంచుమించు ముప్పావు గంట అయితే పట్టేసింది. కానీ బేగా ఉడికిపోతాయి. ఆ ప్రాసెస్ అంతా దగ్గరగా పెట్టేసుకుంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు చక్కగా మిక్సీ పట్టేసుకుని కూర అయితే ప్రిపేర్ చేసుకుంటే ఉత్తినే ఉడికియండి ఇవి వంజులు. ఎక్కువ టైం ఏమి తీసుకోవు ఇవి. ఇంక ఇప్పుడు వీటిని బండకేసి కొంచెం లైట్గా ఇలగిలగలగా రబ్ చేసి కూర అయితే ప్రిపేర్ చేసేస్తాను. తోకలు కోయడం, ఈ చేదు కొట్టు, ఈ పేగులు ఇవన్నీ తీయడం అయిపోయిందండి. ఇంకొకటి వీటిని పెద్ద ఎక్కువ కాకుండా లైట్గా ఇలాగ రబ్ చేసుకుంటే సరిపోద్ది. మనకి వంజులు అనేటప్పటికి చక్కగా బేగ ఉడికిపోద్దండి, బాగుంటుంది కూర పులుసు పెట్టుకుంటే. బాగా తినొచ్చు అని అన్నారని నేనైతే వంజులు అయితే తీసుకున్నానండి.
పొద్దున మాటలు ఎందుకు క్యారేజీకి పిల్లోడికి వాటికి ఇబ్బంది అవుతుంది అని మీరు అనుకోవచ్చు. పర్లేదండి, ఎంత 5 నిమిషాలు 10 నిమిషాల్లో ఉడికినట్టు ఉడికిపోద్ది. వంజులు అంటే బేగా ఉడికిపోద్ది చక్కగా. పిల్లోడు కూడా తింటాడు కదా అని ఇంకా చేపలు ఆవిడ వస్తే ఆవిడ దగ్గర అయితే తీసేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. వీటికి తలకాయలు తీయకూడదండి, తలకాయలు తీస్తే మెత్తబడిపోతుంది. నందనకు కూడా చాలా ఇష్టమండి వంజులంటే. వాళ్ళ మేనత్త దగ్గరికి వెళ్ళినప్పుడల్లా వేగేశ్వరం వంజుల కూర వండించుకుని తింటది. ఇవాళ వంజుల పిల్లనంటే చాలా సంతోషపడిపోయింది. నాకు సాయంత్రం కూర వండించి నేను అలాగ బళ్ళో తినేస్తాను కదా అని అంది. పిల్ల వాట పిల్లకే వండించేయాలండి సాయంత్రం. మా ఆడపడుచులు వాళ్ళ ఆయన గారు మా పిల్ల ఏది అడిగినా తెచ్చేస్తాడండి. ఎందుకంటే ఇద్దరు మగపిల్లలే. మా పిల్ల ఏది అడిగినా సరే చక్కగా వెంటనే వెళ్ళి తెచ్చేస్తాడు. మా అయ్యగారు వంజుల కూర వండుతారా అంటే వెంటనే వెళ్ళి తెచ్చేస్తాడండి, అక్కడే కాబట్టి. వేగేశ్వరం బాగా దొరుకుతాయండి, గోదావరి పక్కనే కాబట్టి అంత మాట తెస్తారు చేపలు వాళ్ళకి. చేపలు అన్నట్లు వంజులు అయితే శుభ్రం అయిపోయిందండి. ఇప్పుడైతే కూరకైతే ప్రిపేర్ చేసేస్తాను. ఉల్లిపాయ ముక్కలు అవి కట్ చేసుకుని మిక్సీ అయితే పట్టుకుంటాను. ఇప్పుడు కూర పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఈలోగా మళ్ళీ నీళ్ళు ఆగిపోతాయి అని మిషన్లో బట్టలు అయితే వేసుకున్నాను. ఇది మొన్న మా ఆయన గారికి అప్పుడు ఇంకా పడిపోలేదండి, బుక్ చేస్తే ఇవి అయితే వచ్చినాయి. చూడండి, ఈ రెండు కలిసి 4 లీటర్లు, రెండు కలిపి 450 రూపాయలు అండి. 4 లీటర్లు అన్నాను, సారీ. ఈ రెండు వచ్చేసి ఇది 5 లీటర్లు, ఇది 5 లీటర్లు, 10 లీటర్లు అండి. ఫస్ట్ టైం బుకింగ్ చేసిన వాటితో ఉతుకుతున్నాను, మరి ఎలా ఉంటాయో ఏంటన్నది బట్టలు వాష్ చేసాకైతే నాకు తెలుస్తుంది. కూర ఎలాగ పొయ్యి మీద పెట్టేసాను కదా, మళ్ళీ నీళ్ళు ఆగిపోతాయి అని బట్టలు మిషన్ కూడా వేసేసుకున్నాను. కొలత ప్రకారంగా పోసుకోవాలా. అయితే ఇంతకుముందు వాడిన డబ్బా మూతలు అయితే లేవు, చూసుకుంటాను ఎక్కడ ఉన్నాయో. మామూలు మరి బట్టలు మొత్తం వాష్ అయ్యాక చూడాలా ఎలా వదిలినాయో ఏంటన్నది. బట్టలు అయితే ఇంకా కొంచెం వాష్ అవ్వాలండి. ఈలోగా కూర పొయ్యి మీద పెట్టాను కదా, ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గినాయి. ఇదిగోండి క్లీన్గా కడిగి పెట్టేసుకున్నాను కదా, వంజులు కూడా ఇందులోనే అయితే వేసేస్తాను. కొంచెం పసుపు కూడా పెట్టాను వీటికి. కొంచెంసేపు ఒక్క 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు, ఎక్కువగా మగ్గనివ్వకూడదండి, ఉత్తినే ఉడికిపోతాయి కాబట్టి. 2 నిమిషాలు అలాగా ఉల్లిపాయ ముక్కలు అలా మగ్గనిచ్చేస్తే, ఆల్రెడీ ఉప్పు వేసి మగ్గబెట్టేసాను ఉల్లిపాయ ముక్కల్ని. కొంచెంసేపు లైట్గా చేపలు కూడా వేసేసాక కొంచెం మగ్గనిచ్చాక తగినంత కారము, కొంచెం లైట్గా పసుపు వేసి వాటర్ పోసుకుంటే ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా నేను కొత్తిమీర కూడా తీసుకున్నాను. ఇందులోకి కొత్తిమీర శుభ్రం చేసుకోవాలా, జీలకర్ర ఉల్లిపాయ నూరుకోవాలా.
చిన్న చిన్నగా నాకు ఇంకా పనులు ఉన్నాయి. టిఫిన్ పెట్టాలి పొయ్యి మీద పిల్లలకి. సుభాష్ని పాలకి వెళ్ళమన్నాను, వాడు పాలకి వెళ్ళాడు. ఒకరి తర్వాత ఒకళ్ళు వంతు అనమాట వీళ్ళకి. మొన్న చెల్లి వెళ్ళింది కదా, ఇప్పుడు నేను వెళ్తానని వాడైతే పాలకైతే వెళ్ళాడండి. ఇంకా కూర కొంచెం చూడండి, ఇవి కొంచెం మగ్గాక అప్పుడు కారమును సాల్ట్ అయితే వేసి వాటర్ అయితే వేస్తాను. రోజు పాలు కూడా ఉచ్చుకొచ్చేస్తున్నాడు. ఇక్కడ ఉన్న ఈ పొలాలు చూసారా, ఈ పొలాలు మాయేనండి, మా మరిది గారు తెచ్చాడు. నా వంట అంతా అయిపోయి పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోయాక వీటినైతే మేము లోపలికైతే మొయ్యాలా. సుభాష్ పాలు తెచ్చాడు. చేపలు వేసి మగ్గ పెడుతున్నాను కదా, ఇప్పుడు చేపలు మగ్గిపోయే ఉంటాయి. ఇంకా నేను వాటికి కారము పసుపు వేసి వాటర్ అయితే పూలు మట్టుకి 2 రోజులకు ఒకసారి అయితే భలే పూసేస్తున్నాయి పువ్వులు. చాలా పూలు అయితే వచ్చేస్తున్నాయి రోజు ఇడిసి రోజు. కనకాంబరాలు, గులాబీ పూలు ఇరగ పూసేస్తున్నాయి అండి, మామూలుగా కాదు. వంగ మొక్కల పని అయిపోయింది. ఇంకా వీటిని పీకేసి కనకాంబరాలు వేయాలన్నాను కదా, వేస్తాను. చేపలు అయితే చూడండి మగ్గిపోయినాయి, చూసారు కదా, చక్క మగ్గిపోయినాయి. ఇంకా ఎక్కువగా మగ్గబెట్టినా సరే విడిపోతాయి చేపలు అయితే. ఇంకా తగినంత కారం కూడా వేసేసుకుని వాటర్ అయితే పోసేసుకుంటే ఇందులోను కూర అన్నది మనకు ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా చిన్న చిన్న పనులు ఉన్నాయి కదా, నా పనులు నేను చేసుకోవాలా. ఇడ్లీ పెట్టేసాను పిల్లలకి. చూడండి మొత్తానికి నేనైతే కూర అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం చింతపండు పులుపు అయితే నానబెట్టుకుంటాను. నానబెట్టుకున్నాక కొత్తిమీర కూడా శుభ్రం చేసేసి జీలకర్ర ఉల్లిపాయ కూడా కొంచెం లైట్గా అయితే లైట్గా కొంచెం అది కూడా నూరుకుంటాను శనగల్లో. నేను ఎప్పుడు ఇలాగ నూరుకుని వేసుకుంటానండి. మిక్సీ పెట్టి అయితే ఏమి, ఎందుకంటే ఇలా నూరు వేసుకున్నదే టేస్టీగా అయితే ఉంటుంది. కోడిగుడ్ల కూరలో నేను జీలకర్ర ఉల్లిపాయ వేస్తాను, మసాలాలు అయితే ఎక్కువ వాడను. కూర అయితే దగ్గరికి వచ్చేసింది. ఇందులో కొంచెం అంటే కొంచెం చింతపండు పులుపు నానబెట్టుకున్నాం కదండి, ఈ పులుపు కూడా పోసేస్తే, పోసేసాక కొంచెం కలపలాడాక అప్పుడు జీలకర్ర ఉల్లిపాయ నూరుకున్నాను కదా, ఆ నూరుకున్నది వేసి కొత్తిమీర కూడా శుభ్రం చేసేసుకున్నాను. కొత్తిమీర కూడా శుభ్రం చేసేసుకున్నానండి. జీలకర్ర ఉల్లిపాయ శనగల్లో నూరేసుకున్నాను. అయితే ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుంటున్నానండి ముందుగా. ఈ జీలకర్ర ఉల్లిపాయ ఎప్పుడు వేయాలంటే ఇంకొక 5 నిమిషాల్లో దించేస్తాను అనగా వేసుకోవాలండి. ముందుగా వేసుకుంటే చేదుగా ఉంటుంది.
గోదావరి ఒంజుల పులుసు చాలా టేస్టీగా ఉంటాయండి. ఉంటాకి మట్టుకు ఒక ముల్లే ఉంటుంది పొడుగ్గా, ముళ్ళులు అయితే ఎక్కువగా ఉండవు. పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు ఇది తినడానికి అయితే. పెద్ద చేపలోనైతే ఎక్కువగా ముళ్ళులు ఉంటాయి, ఇబ్బంది అయిపోద్ది. చిన్న చిన్న ముళ్ళులు చాలా ఎక్కువగా అయితే ఉంటాయి, అవి తినడానికి అయితే ఎక్కువ టైం కూడా పట్టేద్ది. ఇది అనుకో ఒక ముల్లే, బారు ముళ్ళు ఉంటుంది, ఆ ముళ్ళు తీసేసుకుంటే తినేయడమే. ఇడ్లీ కూడా అయిపోయిందండి. మనకి చేతికి అంటుకోకుండా ఉంటే ఇడ్లీ ఉడికిపోయినట్టే. ఇడ్లీ అయిపోయిన పిల్లలకి ఇడ్లీ కూడా పెట్టేస్తాను. అయితే అయిపోయిందండి మొత్తానికి. ఇంకా ఇప్పుడు నూరుకున్న జీలకర్ర ఉల్లిపాయ అయితే వేసేసుకుంటున్నాను నేను. ఇంకా సుభాష్ టిఫిన్ కూడా చేసేసాడు, రెడీగా ఉన్నాడు. బాక్స్ పెడితే ఇంక వెళ్ళిపోతాడు. సుభాష్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా నా పని అయితే పూర్తి అయిపోయింది. ఇంకా సుభాష్ కూడా వెళ్ళిపోయాక బట్టలు అయితే ఆరేసేసుకుంటాను. ఆరేసుకున్నాక ఇందాక చెప్పాను కదండి, వెనకాల మా పొలాలు ఉన్నాయి కదా, ఒకవేళ అవి మా మామగారు మా మరిది గారు లోపల వేద్దామని అంటే కనుక వేస్తాము, లేదులే రేపు పొద్దున్నే వేద్దాం వదినా అని అంటే కనుక రేపే వేస్తామండి. వీడికి ఎక్కువ పెట్టినా మళ్ళీ తెచ్చేస్తున్నాడు వెనక్కి, సరిపోద్ది. సుభాసు జాగ్రత్తగా తినాలి సరేనా?
అమ్మా. పెద్దగా.
ఓ నీకు తెలుసు కదా, ఇంతకు ముందు ఉండాను కదా ఒకసారి. అమ్మా జాగ్రత్తగా తింటలే. రెండు చేపలు వేస్తున్నాను, సాయంత్రం వచ్చాక మళ్ళీ తిందుగానిలే, వండేస్తానే. నందనా నీకు కూడా సాయంత్రం వండేస్తానమ్మా, నువ్వు ఎలాగో బళ్ళు తింటావు కదా.
ఎగ్జామ్స్ ఎన్ని అయినాయి?
4 అయినాయి డాడీ.
ఇంకా ఉన్నాయి?
4 ఉన్నాయి.
4 ఉన్నాయా? బాగా రాస్తున్నావా మరి? నువ్వురా నాగబాబు?
మాకు 4 అయినాయి డాడీ, అయిపోయినాయి ఇంక మాకు.
అయిపోయినాయా? <laughs> బాగా రాస్తున్నారు కదా. ఓకే శుభ, ఇంకా బాగా.
బాక్స్ పెట్టేసాను, బయలుదేరి నడిచి.
బాయ్ అమ్మా.
Bye daddy.
Subscribe hi చెప్పండి ఒకసారి.
హాయ్ అండి.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రతి వీడియోని స్క్రోల్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఛానల్ వచ్చేసి Satyavathi Abbulu vlogs. Thank you.